హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి పాలతాలికలు. పాలతాలికలు అనగానే పాలతాలికలు చేయటం చాలా కష్టమని, చేతితో చేస్తే చాలా టైం పడుతుందని, అలాగే మనకి ఇంతకుముందు అయితే ఇళ్లల్లో ఎక్కువ ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాబట్టి ఎక్కువ ఎక్కువ పాలతోటి పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి పాలతాలికలు చేసేవాళ్ళు. అదే అభిప్రాయం ఉండిపోయింది. పాలతాలికలు అనగానే పెద్ద పెద్ద గిన్నెలు, లీటర్ల లీటర్ల పాలు గుర్తుకొచ్చేస్తాయి. మనకు పాల తాలికలు చేసుకోవాలనిపించినప్పుడు, మనకి తినాలనిపించినా, దేవుడికి నైవేద్యంగా పెట్టాలనుకున్నా కూడా మనకు లీటర్ లీటర్లు పాలేం అవసరం లేదు. ఒక్క అర లీటర్ పాలతో కూడా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే ఇంట్లో ఐదారుగురు ఉన్నా కూడా ఇంకా ఆ రోజు వరకు మాత్రం తృప్తిగా అందరం తినటానికి సరిపోతుంది. ఇంక ఈ రోజు అయితే నేను అర లీటర్ పాలతోటే పాల తాలికలు చేస్తున్నాను. ఈ అర లీటర్ పాలతోటి పాల తాలికలు చేసుకోవటానికి ఎన్ని బియ్యం నానబెట్టుకోవాలి, పిండి మిక్సీ ఎలా పట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ పాల తాలికలు ప్లాన్ ప్రకారం చేసుకున్నామంటే పాయసం చేసుకున్నంత తేలిగ్గా చేసేసుకోవచ్చు. మరి నేను ఎలా చేస్తాను ఏంటన్నది చేసి చూపిస్తాను. మరి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ నేను బియ్యం తీసుకొని వచ్చాను నానబెట్టుకోవటానికి. ఇంక ఈ బియ్యం నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఇంట్లో వాడుకునే బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. ఈ గ్రాముల్లో వచ్చేసి 200 గ్రాములు ఉంటాయి. మనకి ఇంత పిండి కూడా పట్టదు, కాకపోతే కొంచెం పిండి మిగులు తగులు ఉంటుందని నేను 200 గ్రాములు బియ్యం వేసాను. మీరు కరెక్ట్గా వేసుకోవాలనుకుంటే 150 గ్రాములు బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇంక ఈ బియ్యాన్ని ఒకసారి మట్టిగడ్డలు, ఒడ్లు అలాంటివి ఏమన్నా ఉంటే ఏరేసుకోండి. చాట్ ఉంటే మాత్రం ఒకసారి బియ్యాన్ని చెరిగేసుకోండి, లేకపోతే కడిగేటప్పుడైనా పోతుందిలేండి. ఇంక ఈ బియ్యం ఒక గిన్నెలో వేసి నానబెట్టుకోవాలి. ఈ బియ్యం మనం ఎప్పుడు నానబెట్టుకోవాలి అంటే, మనం ఎల్లుండి పాల తాలికలు చేసుకుంటున్నాము అంటే కనుక ఈరోజు సాయంత్రమే ఈ బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలి. మనం అరిసెలకి, బూరెలకి, చలిమిడికి ఇలాంటి వాటన్నిటికీ ముందు రోజు నైట్ నానబెట్టుకుంటాం కదా, ఈ పాల తాలికల పిండి కోసం కూడా ఇలాగే నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని నీళ్లు పోసి చేత్తో పిసుకుతూ 2-3 సార్లు నీళ్లు వంపేసుకుంటూ కడిగేసుకోవాలి. ఇంక ఈ బియ్యాన్ని ఒక రాత్రి అంతా నాననివ్వాలి. ఇలాంటి వాటికి బియ్యం నానబెట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఉండేలాగా కొంచెం పెద్ద గిన్నెలోనే నానబెట్టుకోండి. అప్పుడే మంచిగా నానతాయి. మరి చాలీ చాలకుండా పోస్తారు కొంతమంది వాటర్ బియ్యం నానటానికి, అందుకని చెప్తున్నాను. ఇంక ఇది వచ్చేసి తెల్లారి పొద్దున్నే ఒక రాత్రి అంతా బియ్యం నానిపోయాయి మనకి చక్కగా. ఇంక ఇప్పుడు ఈ బియ్యాన్ని మళ్ళీ 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇలా వడబుట్టలో వడేసేసుకోండి. ఉంటే కనుక ఇలాంటి వెదురు బుట్టలో వడేసుకోండి, వాటర్ అనేవి శుభ్రంగా వడిచేస్తాయి. మనం ఈ కొంచెం బియ్యాన్ని మిల్లుకు పంపించలేం కదా, మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ వాటర్ అన్నీ శుభ్రంగా వచ్చిపోయాయి. మనం ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను ముందైతే పెద్ద మిక్సీ జార్లో వేసి ఇంకా కొంతమేర మెదిగే వరకు ఈ జార్లో పడతాను.
ఆ తర్వాత చిన్న జార్లో వేసి పడతాను. పిండి అనేది మనకి చిన్న జార్లో అయితే బాగా మెత్తగా వస్తుంది. ఈ పాల తాలికలకు కూడా పిండి అనేది మాత్రం బరగ్గా ఉండకూడదు. బరగ్గా పడితే కనుక మనకు తాలికలు అనేవి ఇరిగిపోతాయి. మీరు ఎలా పట్టుకున్నా కూడా పిండి అనేది మాత్రం మెత్తగా పట్టుకోండి. అసలు ఎక్కువ బియ్యం అయితే మిల్లుకే పంపించుకోండి. మిల్లుకు పంపించినా కూడా మిల్లు దగ్గర కూడా చెప్పండి పిండి మెత్తగా పట్టివ్వమని. మనం చెప్పకపోతే ఒక్కొక్కసారి వాళ్ళు కూడా బరగ్గా పట్టిస్తారు. చెప్తే చక్కగా మెత్తగా పట్టిస్తారు. ఇంక ముందు అయితే పెద్ద జార్లో వేసి పట్టాను. ఆ తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసి పట్టి ఇంక ఈ పిండిని మనం జల్లించుకోవాలి. మిక్సీ జార్లో వేసి పట్టుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా జల్లించుకోవాల్సిందే స్ట్రైనర్లో. అలా కాకుండా ఇలా మనకు పిండి జల్లెళ్ళు ఉంటాయి కదా, ఆ జల్లెళ్ళలోనే జల్లిచ్చేసుకోండి. ఇలా మళ్ళీ నూక వస్తుంది కదా, ఆ నూక కూడా వేసేసి మళ్ళీ ఇంకా కొంత పిండి ఉంటుంది కదా, అది కూడా వేసేసి రెండు కలిపేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం కొంచెం ఒక స్పూన్ నూక వచ్చే వరకు కూడా మొత్తం పిండి అంతా కూడా ఇలాగే మిక్సీ పట్టేసుకోవాలి. మనం రేపు పాల తాలికలు చేసుకోవాలనుకుంటే పిండి అయితే మాత్రం ఈరోజు ఇలా తయారు చేసుకోవాల్సిందే. అప్పుడే మనకు పాల తాలికలు బాగా వస్తాయి. ఇంకా ముందు రోజునే కాదు, మీరు కావాలంటే ఒక 10 రోజులు 20 రోజులు ముందైనా సరే ఈ పిండిని ఇలా తయారు చేసుకొని చక్కగా ఆరబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పాల తాలికలు చిటుక్కుని చేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఈ పిండిని మనం ఎండలో పెట్టేద్దాము. పల్చగా తీసి ఎండలో పెట్టేసేయండి. ఇంకా ఆ రోజైతే ఎండ ఉంది, నేను ఎండలో పెడుతున్నాను. ఇంకొకసారి మనకి ఇలాంటి టయాల్లో వర్షాకాలం కదా, వర్షాకాలంలో అయితే ఎలా అని మీకు డౌట్ వస్తుంది. ఇంకా అలాంటి రోజున మాత్రం ఇంకా ఫ్యాన్ కింద ఒక పేపర్ మీద వేసైనా క్లాత్ మీద వేసైనా పల్చగా తీసి ఆరబెట్టేసుకోండి. సాయంత్రం వరకు పిండి ఆరబెట్టేసి ఇంకా లోపల పెట్టేశాను. మీకు ఆరింది చూపించలేదు, ఇంక ఈరోజు చూపించుదామని. ఇది తెల్లారి పొద్దున్నే. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇదే కప్పుతో మీకు పిండి కూడా ఎంత తీసుకుంటున్నాను అన్నది చూపిస్తాను. ఈ కప్పు సగ్గుబియ్యం ఒక గంట ముందు కనుక నానబెట్టుకున్నారు అంటే మనకి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఈ కప్పు సగ్గుబియ్యం ఒక గిన్నెలో వేసేసి ఒక 2 కప్పులు వాటర్ వేసేసి ఈ సగ్గుబియ్యాన్ని నాననివ్వండి. ఒకసారి చేత్తో అంతా బాగా ఇలా కలిపితే అన్నీ చక్కగా కలిసిపోయి నానతాయి. ఈ సగ్గుబియ్యం గ్రాముల్లో వచ్చేసి 75 గ్రాముల వరకు ఉంటాయి. ఇంక ఈ సగ్గుబియ్యం గిన్నె పక్కన పెట్టేద్దాం. ఇంక ఇక్కడ నేను బియ్యం పిండి చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఈ బియ్యాన్ని మనం తడి బియ్యం నానబెట్టి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇంకా ఎండేసరికి మనకు ఉండలు ఉండలుగా అవుతుంది. ఇంక ఇలాగే మనం కలిపేసుకున్నాము అంటే ఆ పిండి ఉండలుండలుగా అలాగే ఉంటుంది. ఈ పిండిని ఒక్కసారి మనం జల్లిచ్చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్పుతోటి నేను కొలిసి తీసుకుంటున్నాను పిండి. ఈ కప్పుతోటి 3 కప్పులు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ కప్పు ఒక 100 గ్రాములు బియ్యము అలా పడుతుంది. ఆ లెక్కన మీ ఇంట్లో ఉన్న కప్పు కానీ గ్లాసు కానీ దేంతో అయినా తీసుకోండి. ఇక్కడ నాకు 4 కప్పులు అయింది ఈ పిండి వచ్చేసి.
అయితే ఒక కప్పు పిండి ఎక్స్ట్రా ఎక్కువ అవుతాయి మరి తాలికలు అని చెప్పేసి ఇంకా ఒక కప్పు మాత్రం తగ్గించేసి 3 కప్పుల పిండితోటి నేను పాల తాలికలు చేస్తున్నాను. ఇంక ఇలా స్ట్రైనర్లో వేసి జల్లించేసుకోండి. ఇదిగోండి ఉండలు ఉండలుగా వచ్చాయి కదా, చేతితో ఇలా నలిపేసామంటే చక్కగా మనకు పిండి అయిపోతుంది. ఇప్పుడు ఇందులో నుంచి ఒక స్పూన్ ఉన్న పిండిని పక్కన గిన్నెలోకి తీసేసుకోండి. ఈ పిండిలో ఒక హాఫ్ ఎంఎల్ వరకు వాటర్ పోసి ఏ మాత్రం ఉండలు లేకుండా పిండి అనేది పొడి పొడిగా లేకుండా చక్కగా కలిసిపోయేలాగా ఇలా పలుచగా స్పూన్తో కానీ చేతితో కానీ కలిపేసేయండి. ఇలా పాలులాగా అయిపోవాలి. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఈ కప్పు పిండి ఒక కప్పు పిండి తీసి పక్కన పెట్టేశానని చెప్పేసి. ఇంక ఇప్పుడు మనకి ఈ పాల తాలికలకు బెల్లం కావాలి కదా, మనం ఏ కప్పుతో అయితే 3 కప్పులు బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు నిండుగా తరిగిన బెల్లం వేసుకోండి. ఈ బెల్లం గ్రాముల్లో వచ్చేసి 250 గ్రాములు ఉంటుంది. అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసేసి ఈ బెల్లాన్ని నానబెట్టుకుంటే మనకి స్టవ్ మీద పెట్టగానే చక్కగా నానటం వల్ల త్వరగా కరిగిపోతుంది. ఇంక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు తరిగిన బెల్లం వేసేసుకొని ఎక్కడ ఉండంటూ లేకుండా మెత్తగా అయ్యే వరకు మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా మిక్సీ పట్టుకోవటం అయిపోయింది. పాల తాలికల్లోకి ఏమేమి డ్రై ఫ్రూట్స్ వేయాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్, అలాగే యాలక్కాయల పొడి తయారు చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ కిస్మిస్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఉంటాయి. జీడిపప్పు వచ్చేసి ఒక 25-30 వరకు ఉంటాయి. ఇంక ఎండు కొబ్బరి ముక్కలు ఒక చిన్న కొబ్బరి చిప్పని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇవన్నీ మనకి రెడీగా ఉన్నాయంటే చిటిక వేసినంత తేలిగ్గా మనకు పాల తాలికలు రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మనం ఏ కప్పుతోటి అయితే బియ్యం పిండి బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసి ఈ వాటర్ను మరగనివ్వాలి. మనకి తాలికలు అనేవి తేలిగ్గా దిగటానికి మనం బియ్యం పిండి కలుపుకోవటానికి కొట్ర తయారు చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు దీన్ని కొట్ర అంటారు. ఇలా ఈ కొట్ర తయారు చేసి ఇంకా బియ్యం పిండి కలిపామంటే అసలు చిన్న పిల్లలైనా సరే పాల తాలికలు వచ్చేస్తారు, అంత తేలిగ్గా ఉంటుంది. ఇంక ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి చూసారు కదా. ఇందాక మనం ఒక స్పూన్ ఉన్నర పిండిని గిన్నెలోకి తీసి వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ స్పూన్తో అంతా కలిపేసి ఇలా స్పూన్తో తిప్పుకుంటూ మనం ఉప్మా రవ్వ వేసుకుంటూ ఎలా కలుపుకుంటామో అలాగే ఈ వాటర్ వేసుకుంటూ కూడా ఇలా తిప్పుకుంటూ వేసుకోవాలి. అప్పుడే మనకు చక్కగా ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా లిక్విడ్ లాగా వస్తుంది. ఇది ఒక్క ఉడుకు ఉడికితే చాలు, మనకి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇంక ఇలా ఉడికిపోయింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా బెల్లం కూడా నానబెట్టి రెడీగా ఉంచుకున్నాం కదా, ఈ బెల్లం కూడా కరిగించి పక్కన పెట్టేసుకుందాం. ఈ బెల్లం మనం ఇలా కరగబెట్టి ఉంచుకోవటం వల్ల ఈ పాకం అనేది మనకు పాల తాలికలు అయిపోయేసరికి చక్కగా ఆరిపోయి ఉంటుంది. ఇందాక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్లు బెల్లం వేసాను కదా, అది ఇందాక మిక్సీ పట్టలేదు, అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇంక ఇది మెత్తగా మిక్సీ పట్టేశాను. ఇంక ఇక్కడ మనకు బెల్లం కూడా కరిగిపోయింది. ఇంక ఇలా కరిగితే చాలు మనకి.
దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. స్టవ్ మీద మరో కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు అవి వేసుకోవటం వల్ల కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది వేగటానికి. మీరు కొబ్బరి ముక్కలు వేసుకోకపోతే 1 టేబుల్ స్పూనే సరిపోతుంది. ఇదిగోండి ఎండు కొబ్బరి ముక్కలు అయితే ఇవి తీసుకున్నాను నేను. ఈ కొబ్బరి ముక్కలు వేసేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నేనైతే ఎక్కువగా ఇలాంటివన్నీ కూడా ఒకేసారి వేయించేస్తాను బ్యాలెన్స్డ్గా. అలా బ్యాలెన్స్డ్గా వేయించడం చేత కాకపోతే వేటిగా వేయించుకోండి. ఏ రెసిపీ అయినా సరే ప్రతి స్టెప్లోనూ పర్ఫెక్ట్గా చేస్తేనే అది మంచి టేస్ట్ వస్తుంది, చూడటానికి బాగుంటుంది. ఇంక ఇక్కడ మనకి కొబ్బరి ముక్కలు వేగిపోయాయి, జీడిపప్పు వేసాను అవి వేగిపోయాయి, ఇంక కిస్మిస్లు కూడా వేసేసాను. ఇంక కిస్మిస్లు కూడా వేగిపోయాయి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని మనం ఏ గిన్నెలో అయితే పాల తాలికలు చేసుకుందాం అనుకుంటున్నామో అదే గిన్నెలో మనం బియ్యం పిండి తీసుకున్న కప్పుతోటే 4 కప్పులు పాలు తీసుకుంటున్నాను. అంటే 4 కప్పులు పాలు అంటే ఇవి దాదాపు అర లీటర్ పాలు అనమాట. అదే కప్పుతోటి 2 కప్పులు వాటర్ కూడా వేస్తున్నాను. ఒకవేళ మనకు పాల తాలికలు రెడీ అయిన తర్వాత గట్టిగా ఉంది అనుకుంటే కనుక 1 కప్పు పాలు కాసైనా వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసి ఇంక పిండి కలిపేసుకొచ్చుకుందాము. ఇంక ఇక్కడ పిండిలో బెల్లం వేసుకోవాలి. తాలికలు అనేవి మరీ చప్పగా లేకుండా ఉండటానికి ఒక 2 టేబుల్ స్పూన్లు బెల్లం ఇందాక మిక్సీ పట్టాను కదా, ఆ బెల్లమే ఇది. బెల్లం పిండిలో వేసేసుకొని ఇంక మనం కొట్ర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొట్ర కూడా ఇలా అంతా వేసేసుకోవాలి. అంటే నేను సరిపడా చేశాను కాబట్టి వేసేస్తున్నాను. మీరేమన్నా ఎక్కువ వాటర్ వేసి ఎక్కువ చేసాము అనుకుంటే కనుక అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి. ఇంక ఇది వేడిగా ఉంటుంది కదా, ఒకసారి ముందైతే ఇలా స్పూన్ తోటి పిండిలో అంతా కలిపేసి ఆ తర్వాత చేత్తో కలిపేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోయాక కలుపుకునే కన్నా కూడా కొంచెం వేడిగా ఉండంగా కలుపుకుంటేనే మనకి మంచిగా పిండి అనేది జిగటగా ఉంటుంది. మనం తయారు చేసుకున్న కొట్ర అనేది ఈ పిండి కలుపుకోవటానికి సరిపోతే ఓకే, చాలకపోతే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ ఏం పట్టవు, ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అంతకంటే ఎక్కువ పట్టవు. ఈ పిండిని మరీ గట్టిగా కూడా కలుపుకోకూడదు. ఇంక ఇక్కడ నేను చూపించాను చూడండి, ఇలా అనుకనుగ్గా ఉండేలాగే కలుపుకోవాలి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాము అంటే తాలికలు అనేవి మరింత రుచిగా ఉంటాయి. ఇదిగోండి ఇంకెక్కడ పిండి కలపటం అయితే పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ నేను చూపించాను కదా, పిండి అనేది ఈ మాత్రం అనుకనుగ్గా ఉండేలా కలిపేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పిండిని చక్రాల గిద్దల్లో పెట్టేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్రాల రేకు. ఇలాంటి రేకు మాత్రమే వేసుకోవాలి మనం పాల తాలికలకి. మీరు రాతిండి తీసుకోండి, స్టీల్ది తీసుకోండి, ఏదైనా కానీ రేకు మాత్రం అలాంటిది వేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పిండిని ఈ గిద్దల్లో ఇలా నిండుగా పెట్టేసుకోవాలి.
మనం చక్కగా ఇలా కొట్ర తయారు చేసుకొని పిండి ఇలాగే కలుపుకున్నామంటే మనకు తాలికలు అనేవి చాలా తేలిగ్గా దిగుతాయి. చాలామంది తాలికలు తేలిగ్గా దిగటం కోసం ఇంకా మైదా పిండి అలా కూడా వేస్తారు, కానీ టేస్ట్ మాత్రం చాలా తేడా ఉంటుంది. ఇంకా కరెక్ట్గా ఇలా కలుపుకోండి పిండి, మీకు ఎంత చక్కగా తేలిగ్గా దిగాయో చూశారు కదా. ఇంక స్టవ్ దగ్గరకు కూడా వచ్చేసాము. ఇంకా నాకైతే వాటర్ తాగటం అనేది చాలా తక్కువ ఉంటుంది అలవాటు. ఎండాకాలం అయితే కొంచెం ఎక్కువ తాగుతాను, కానీ వర్షాకాలం చలికాలం చాలా తక్కువ తాగుతాను. ఇలా వంట చేసేటప్పుడు ఒక లోటా అక్కడ పెట్టుకొని ఇంకా అలా మధ్య మధ్యలో తాగుతూ ఉంటాను, అలా తెలియకుండా తాగేస్తానని చెప్పేసి. ఇంక స్టవ్ కూడా కొంచెం హైలో పెట్టేశాను. ఆ రోజు నేను దేవుడికి నైవేద్యంగా చేస్తున్నాను ఈ పాల తాలికలు, అందుకే పాలు పొంగళ్ళు చేశాను. మీరు అలా కాకపోతే కనుక పాలు వేడవగానే సగ్గుబియ్యం వేసేసుకోండి. ఇంక ఇక్కడైతే సగ్గుబియ్యం వేసేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం మనకి చాలా త్వరగా ఉడికిపోతాయి. ఒక్క 2-3 నిమిషాలకే మనకి సగం పైగా ఉడికిపోతాయి. ఆ తర్వాత మిగతా సగం ఇంకా తాలికలతో పాటు ఉడుకుతాయి. ఇదిగోండి ఇక్కడ మనకి ఇలా సగ్గుబియ్యం సగం పైగా ఉడికిన తర్వాత ఇంకా మనం పాల తాలికల్ని ఇలా చుట్టూ రౌండ్గా తిప్పుకోవాలి. ఇదిగోండి చూసారా గిద్దెలో పిండి అంతా ఎంత శుభ్రంగా వచ్చేసిందో. మనం పిండి ఇలా కలుపుకుంటే చక్కగా ఎంత తేలిగ్గా మనం ఒత్తేసుకోవచ్చు. ఇలా మనం తాలికలు ఒత్తుకున్న తర్వాత స్టవ్ కొంచెం హైలో పెట్టేసుకొని కొంచెం సేపు అలా ఉడకనివ్వాలి, 1 నిమిషం 2 నిమిషాలు. లేకపోతే కనుక మనం వెంటనే కలిపేస్తే పిండిలా కలిసిపోతాయి. ఇంకా మిగతా పిండి కూడా ఇలాగే గిద్దెల్లో పెట్టేసుకొని ఇంక ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఒత్తేసుకోవాలి, ఒకే దగ్గర కాకుండా. మళ్ళీ ఈ గిద్దె ఒత్తిన తర్వాత 1 నిమిషం 2 నిమిషాలు ఆగి ఒక్కసారి గెరెట్తో వాటిని కదిలించి మళ్ళీ ఒత్తుకోవాలి. ఇలా ఎంత పిండి అయినా ఎన్ని తాలికలైనా చేసేసుకోవచ్చు. 3 గిద్దెలు మాత్రమే అయ్యింది. 3 గిద్దెల పిండి ఒత్తేసాను. ఇంక ఇక్కడ ఒక్క స్పూన్ పిండి మిగిలింది. ఆ పిండిని కూడా మనం పారేయాల్సిన అవసరం లేదు. పాల తాలికలు మనకి చిక్కగా ఉండాలి అంటే అందులో ఒక 100 ml water వేసేసి ఇంకా అలా పిండి పిండిగా కాకుండా కలిపేసుకొని పోసుకుంటే మనకు చక్కగా కలిసిపోతుంది. పాల తాలికలు గిన్నెల్లో పెట్టుకొని తినే విధంగా ఉంటుంది. ఇంకా మనకు పాల తాలికలు ఉడికిపోయాయి అనుకున్న తర్వాత ఈ మనం పిండి కల్పించుకున్న వాటర్ కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి ఉడికితే చాలు, మనకి ఆల్రెడీ ఆ పిండి ఉడికిందే కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఇంక ఇక్కడ మనకు పాల తాలికలు ఉడికాయా లేదా అన్నది తెలుసుకోవాలంటే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో ఒక తాలిక వేసి చూసామంటే పిండి వాటర్లో కలిసిపోలేదంటే మనకు ఉడికిపోయినట్టే. ఇంక మనం స్టవ్ మీద నుంచి దించేసుకొని ఇందులో మనం యాలక్కాయల పొడి నూరించుకున్నాం కదా, యాలక్కాయల పొడి వేసేసుకోవాలి. అలాగే బెల్లం పాకం కూడా కరిగించి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇంకా బెల్లం పాకం కూడా వేసేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ మనకి పాకం ఆరిపోయింది కాబట్టి వేసి కలుపుకోవచ్చు, లేదంటే కాసేపు చల్లారిన తర్వాత అయినా వేసి కలుపుకోవచ్చు. బెల్లం అనేది నేను దీనికి పావు కేజీ వేసాను కదా, మీరు కావాలంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక 100 గ్రాముల వరకైనా వేసుకోవచ్చు. ఇంక ఈ బెల్లం పాకం అంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిసే వరకు కలిపేసుకోండి.
మనకు పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మనం కొంచెం పాలతోటి చిన్న గిన్నెలో చేసాం కాబట్టి కొంచెం ఇలా మనం తిప్పుతుంటే తాలికలు కట్ అయ్యాయి. కానీ అదే పెద్ద గిన్నెలో ఎక్కువ మొత్తాల్లో చేస్తుంటే అసలు ఎంతెంత పొడవు ఉంటాయో, ఇంక మనం తిప్పేటప్పుడు గెరిటతో ఎంతైనా ఇరుగుతాయి కదా. అంతే, ఎంతో టేస్టీగా పెద్ద పెద్ద బాండీలు లీటర్ లీటర్లు పాలు కాకుండా అర లీటర్ పాలతోటి పాల తాలికలు చేసేసుకున్నాము. దీనిలో కొంచెం నెయ్యి, ఇంకా చాలామంది ఉట్టిపప్పు నెయ్యి వేసుకొని కూడా తింటారు, అలా కూడా బాగుంటుంది. మీకు ఎలా ఇష్టమైతే అలా తినండి. దేవుడికి నైవేద్యంగా పెట్టేసి మన ఫ్యామిలీలో కరెక్ట్గా ఒక రోజుకి సరిపోతుంది. ఇంకా ఒకవేళ ఎక్కువ ఉండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మిగులుండి ఫ్రిడ్జ్లో పెడితే కనుక తెల్లారికి ఇంకొంచెం గట్టిగా అవుతుంది. మీరు కావాలంటే అప్పుడు ఒక 100 ml కాసి వేసుకొని అయినా కలుపుకొని తినొచ్చు. ఇంక ఇక్కడ అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించాను. ఇంక నా పూజ అయిపోయింది. ఇంక ఇక్కడ హారతి కూడా ఇస్తున్నాను. ఇంక నేను మీకు ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, కొన్ని శుక్రవారాలు పూజ చేసుకుంటున్నాను ఒక 5 వారాలు అని చెప్పి. అందులో ఒక వారం ఇలా పాల తాలికలు చేశాను. మాకైతే పాల తాలికలు అంటే చాలా ఇష్టము. మీలో కూడా ఎంతమందికి పాల తాలికలు అంటే ఇష్టము, అలాగే వీడియో ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.